బూర్గుల రామకృష్ణారావు అంటే మా అందరికి ఎండలేని గౌరవం ఉంది నాటి కాలంలో సమస్యల పరిష్కారం కోసం ఆయన తీసుకుంటున్నటువంటి విప్లవాత్మకమైన నిర్ణయాలు నేడు సామాన్యంగా కనపడవచ్చు సామాజిక మార్పు కోసం తప్పించిన అటువంటి మహానీయుడు నేటి తరానికి స్ఫూర్తిదాయకమని ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మల్లు అన్నారు ఇందులో చదువుకున్న మహానుభావుడు రామకృష్ణారావు గారన్నా మా అందరికీ ఎనలేనటువంటి భక్తి శ్రద్ధలతో కూడినటువంటి గౌరవభావం ఉంది సరే దాని కారణాలు మనం విశ్లేషిస్తే చాలా కారణాలు ఉన్నాయి పెద్ద పెద్ద కారణాలే బహుశా ఇప్పుడున్న తరానికి పెద్దగా ఆనాటి సమస్యలు కానీ ఆ సమస్యల పరిష్కారం కోసం ఆయన తీసుకున్నటువంటి విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు కానీ పెద్దగా తెలిసి ఉండకపోవచ్చు కానీ ఆ నిర్ణయాలు ఈరోజు మనం చదువుకోవటానికి సామాన్యంగా కనపడుతుండొచ్చే ఎందుకంటే అలవాటు పడినాం కాబట్టి కానీ వారు ఆనాడు తీసుకున్న నిర్ణయం బహుశా తరతరాలుగా ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక కార్యక్రమాలపైన ఆ సామాజిక మార్పు కోసం ఆయన తీసుకున్న నిర్ణయాలు మామూలు నిర్ణయాలు కాదు అవి చాలా గొప్ప నిర్ణయాలు దున్నేవాడిదే భూమి భూమి కోసం భక్తి కోసం పోరాటం రాజు దైవాంశ సంబూతుడు భూమంతా వారిదే దున్నే ఏ రైతుకి భూమి మీద హక్కు లేదు వెట్టి చాకిరి జమీందారి జాహీర్దారి అటువంటి పరిస్థితుల్లో హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ స్థాపకుడుగా ఈ ప్రాంతంలో ఆనాటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పుట్టినటువంటి మహానుభావుడు ఒక కుగ్రామంలో పుట్టి ఇక్కడ చదువుకొని అట్లాగే వివిధ ప్రాంతాలకు వెళ్లి చదువుకొని వారు లాయర్ గా పట్టా పుచ్చుకున్న తర్వాత కూడా ప్రాక్టీస్ చేస్తూ కూడా చదువుకున్న నాటి నుంచి వారు చూసినటువంటి అనేక సామాజిక అంశాలు ఆయన ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉన్నాయి ఈ సామాజిక మార్పు తీసుకుని రావటం కోసం నా జీవితం ఉపయోగపడాలని చెప్పి ఆయన తప్పిస్తూనే ఉండేవాడు అలా తప్పిస్తూ వృత్తిని కూడా వదిలిపెట్టి తిరిగి రాజకీయాల్లోకి వచ్చి పెద్ద ఎత్తున ఉద్యమంలో గ్రంథాలయ ఉద్యమాన్ని కూడా స్థాపించి ఆ గ్రంథాలయ ఉద్యమాల ద్వారా ప్రజలను చైతన్యపరుస్తూ నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా స్వాతంత్ర పోరాటాన్ని సాగించినటువంటి గొప్ప మహానుభావుడు చదువుకున్నటువంటి